అమ్మాయి ఇద్దరూ కలిసి కొత్త కథని వినిపిస్తున్నారు ఈ పిల్ల ఎందుకో రాత్రి అడవికి వెళ్ళిందట ఏదేదో జరిగింది ఆ గొడవలు ఈ అమ్మాయికి ఇక్కడెక్కడో గాయమయ్యింద వ్యక్తులు ఈ పిల్లకి రాత్రంతా ఏవేవో సేవలు చేశాడట ఆ ఎంతో జాగ్రత్తగా తీసుకొచ్చాడట ఈ అనవసరపు వాదనలన్నీ మానేసి ఆ పిల్లని దేవదాసిరి మూడు అవుతుంది దేవదాసిని చేసిండయ్యూలవు ఆ మాట కాదయ్యా శాస్త్రం చెప్పవయ్యా నీ కూతురికి పెళ్లి ఇంకా ఎందుకు చేయలేదు ఎలా చేస్తాడయ్యా ఆ పిల్ల జాతకంలో పెళ్ళయ్యే యోగవేయలేదు ఈ పిల్లని ఎవరు పెళ్లి చేసుకుంటారు రాత్రంతా పరాయి మగాడితో ఉండి ప్రాణాలైతే కాపాడుకుని వచ్చింది కానీ మానవ్ నోటికొచ్చినట్టు వాగితే తోలు ఒలిచేస్తాను అవేవైనా నాలుగులా తాటి పంటలా మళ్ళీ ఎవరైనా ఈ అమ్మాయి గురించి తప్పుగా వాగారో పుచ్చలిగిరిపోతాయి ఏంటయ్యా మా ఊరొచ్చి మమ్మల్ని పుచ్చలెగిరిపోతాయంటావా రాత్రి అంతా ఈ అమ్మాయితో ఉన్నది నిజమే కదా ఈ విషయం ఊరంతా డమ్కడమా డమ్కడమా దండార అయిపోయింది కదా ఇప్పుడు ఈ పిల్లని ఎవరు పెళ్లి చేసుకుంటారు నువ్వు చేసుకుంటావా చేసుకుంటావా మాట ఆడిపోయిందా ఇక చాలు పక్కజావు

చూసావటే కొడుకు పెళ్లి చేయండి పెళ్లి చేయండి అని చెవులో ఇల్లు కట్టుకుపోరావు ఇప్పుడు వాడే పెళ్లి చేసుకొచ్చాడు వాడి దృష్టిలో మనమంతా చచ్చిపోయామే ఇంకేం ఆహా ఎలాంటి నాకు పుత్రోత్సాహం పొంగిపోతోంది శుభం అంటూ వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుని ఇంటికొస్తే ఎందుకండి అలా మాట్లాడతారు దీనికంతకే నువ్వే ముఖ్య కారణం నువ్వు చేసిన గానాభాకరే ఇంత పని చేశాడు ఇదే మాట నేను నీ గురించి మీ అమ్మతో అన్నట్టు గుర్తు నానా ఎందుకు ఇంత రాద్ధాంతం చేస్తున్నారు ఈ పిల్లకి వయసు మీరిపోతుందని ఆ ఊరి ప్రజలు బలవంతంగా తాన్ని దేవదాసిని చేయబోయారు అది నాకు న్యాయం అనిపించలేదు అందుకే పెళ్లి చేసుకున్నాను తప్ప నాన్న మీరు రమ్మంటే లోపలికి వస్తాం పొమ్మంటి బయటికి పోతాం పోతానంటే చాలా అదేదో చెయ్యి ఒక్క నిమిషం మావయ్య మీ అబ్బాయికి మంజునాథ అని పేరు పెట్టారు అంటే మీకు ఆ దేవుడి మీద నమ్మకం ఉందనే కదా అర్థం ఆ అవును ఆ శివుడాగ్ని లేనిదే ఓ చిన్న చీమ కూడా కుట్టదంటారు అవునా అవును అయితే ఆ శివుడాజ్ఞ లేకుండానే ఈ పెళ్లి జరిగిందంటారా పడింది పాకాల గూటం ఒకవేళ మీరు అవును అనుకుంటే ఈ పెళ్లి కూడా శివ సంకల్పం అని భావించి మేం వెళ్ళిపోతాం ఆగమ్మా ధ్వజస్తంభాన్ని నిలబడతామే వెళ్ళి హారతపడ్రా ఇదైనా శాంతంగా చెప్పొచ్చు కదా ముందు వెళ్ళు లక్షణంగా ఉంది పిల్ల దేవాలయంలో ఢంకాలకు చర్మాలు కుట్టేది వీళ్లే ఆ గుడి పూజారులకు పాదరక్షలు కుట్టేది వీళ్లే అంతేకాదు వీళ్ళ కాలం నుండి గుడిమాన్యం భూముల్లో గుడిసెలు వేసుకుని ఉంటున్నారు మొన్న హరిచంద్రుడికి ప్రసాదం పెట్టామని అయ్యవార్లకి కోపం వచ్చింది వెంటనే అక్కడున్న గుడిసెల్ని ఖాళీ చేయమని అందరినీ బెదిరిస్తున్నారు వాళ్ళలా అంటుంటే నోరు ముసుకుని ఎందుకు ఊరుకున్నారు పంటల్ని నుజ్జు చేసే శక్తి ఉన్న మీరు భయంతో పారిపోయి వచ్చారా చంపుతారు పోండని చంపుతారు వాళ్ళు చంపకపోతే మీరు అసలు చావరా ఎందుకు ఇలా చావుకి భయపడి చేస్తారు ఏదో రోజు అందరూ చావాల్సిందే ఆ చావుని ధైర్యంగా ఎదుర్కోండి అయ్యా ఒక్కడు వంద మందిని మట్టు పెట్టచ్చు అమ్మగారు మిమ్మల్ని ఎంటనే రమ్మని చెప్పారు ఎందుకట తెలీదు చాలా కంగారుగా ఉన్నారు నువ్వు వెళ్ళి వస్తాను సరేనయ్యా మీరందరూ ఆ గుడిసెల దగ్గరికి వెళ్ళి పూజల సంగతి చూడండి నేను ఎప్పుడే వస్తాను వచ్చారా మీరు వస్తారా లేదోనని భయపడ్డాను రండి రండి దీపం జ్యోతి పరబ్రహ్మ అని ఈ దీపాన్ని నీటిలో వదలండి ఎందుకు అని రమ్మన్నా అవునండి మనకి పెళ్ళైతే దీపోత్సవం చేస్తానని దేవుడికి మొక్కుకున్నాను దీపోత్సవం ఆ ఒక్కటే కాదండి ప్రతి శుక్రవారం గౌరీ వ్రతం సోమవారం శివాలయాల్లో అంగప్రదక్షిణలు మంగళవారం ఇంకా ఇలాంటివి చాలా చాలా మొక్కుకున్నాను ఏంటలా గరుడు గమ్మాల నిలబడ్డారు తీసుకోండి ముందే దీపం పెట్టండి దీపమా పెడతా మీరు కోపంతో ఈ దేవుడు గీవుడు వ్రతాలు పూజలు నాకు ఇష్టం లేదు నీ దేవుడు పిచ్చి నాకు రుద్దద్దు పోనీ వదిలేయండి నా కోసం ఇష్టాన్ని మార్చుకోకండి నేను మీ అర్థాయి కదా నేను చేసే పూజల్లో సగం పుణ్యం మీకు తక్కుతుంది మా తల్లి నువ్వే అక్కర్లేదు ఇదమ్మా వాడి వరస దేవుడి పేరెత్తితే చాలు రుసరొసాడు అత్తయ్యా ఆ దేవుడి దేవల్లా బిడ్డ పుట్టేంత వరకే కదా ఇదంతా ఓ బిడ్డ పుట్టని ఆ బిడ్డ చేతి ఆయన చెవి మెలిపెట్టి శివ శివ అనిపిస్తాను అవునవును అమ్మగారు ఉన్న పళంగా రమ్మని వినిపించుకోకుండా ఎవరో ఒక భక్తురాలు విసిరిన చిన్న దారప ముక్కకు బందీలై ఉండిపోయారు కదా నేను చెప్పి పంపినదేమిటి మీరు చేస్తున్నదేమిటి స్వామి ఓ దేవి ఏమిటిదంతా భక్తి దారములు బహు ముచ్చటగా ఉన్నవి కదూ మీకెప్పుడు భక్తులు ముచ్చట్లే తప్ప నా ఇబ్బందులు అర్థం కావలేండి నా మురిపాల పార్వతికి ముక్కు మీద కోపం వచ్చినట్లుంది మీ నాటకాలు చాలు కాసేపు ఉద్యానవనంలో హాయిగా విహరిద్దావు రండి అని చెప్పి పంపిస్తే దారాలు చుట్టించుకుంటున్నారా దారాలు అది పార్వతి ఏం జరిగిందంటే ఆ పెళ్లి జరిగి ఇంత కాలం అయింది ఏ రోజైనా ఒక విలాసానికైనా ఒక విహారానికైనా తీసుకెళ్ళారా ఎప్పుడు చూసినా భక్తులు భక్తులు వాళ్ళ కోరికలు తీర్చడమే మీకు ముఖ్యం పార్వతి నువ్వు అలిగితే నేను చూడలేను ఒప్పుకుంటున్నాను నేను నిజంగానే నీ పట్ల చాలా పొరపాటు చేశాను ఇదిగో ఈ నంది భృంగి సాక్షిగా చెప్తున్నాను జరిగిన దానికి గట్టిగా దేవి చెంపుదెబ్బలేసుకుంటున్నాను ఎంత నిర్లక్ష్యం చేశానో ఇప్పుడు నాకు బాగా అర్థమైంది నిన్ను ఎప్పుడు ఎక్కడికి తీసుకువెళ్లేదంటావుగా ఈ క్షణాన్ని తల మీద పెట్టుకుని కాదు ఈ లోకంలో కాస్త చోటిస్తే చాలు తలకెక్కుతారంటారు అలాంటిది నీకు నా శరీరంలో అర్ధ భాగం ఇచ్చిన ఏనాడు నువ్వు ఆ పని చేయలేదు ఈసారైనా నా కంటికి నువ్వు అరవిరిసిన పువ్వులా కనిపిస్తున్నావు దేవి అందుకే నేను సంపెంగలకు సన్నజాజులకు తంగేడి మొగ్గులకు తామర కొలాలకు నిలయమైన ఆ భూలోకానికి తీసుకువెళ్తాను అక్కడ నిన్ను ఆడపాటలతో అలరించి ముద్దు మురిపాయలతో మురిపించి లాలించి పాలించి రసానంద సాగరంలో ఓలలాడించి ఓహో అనిపిస్తాను సరేనా తల్లి తల్లి తాని కాలేదంటున్నది స్వామి ఎరకయిందిలే కన్ను మూసినా కన్ను తెరిచినా కలవరం వచ్చినా కలొచ్చినా శివయ్యా శివయ్యా శివయ్య అంటుంటావుగా ఆ శివుడు నిన్ను మెచ్చినాడులే మౌనవ్రతంలో ఉన్నానంటోంది ఎరక ఇందులే తన కడుపు ఎప్పుడు పండుతుందని అడుగుతోంది స్వామి ఎరక ఇందులే ఆ మూలికిటివు సుపుత్ర ప్రాప్తి రస్తు ఇదిగో తల్లి తాయత్తు మౌనవ్రతంలో ఉంటివి కదా అంటే శుభజనం అన్నమాట ఈ రాత్రి ఈ మూలికను నీ పెరుమిడితో కట్టించుకో పండంటి కూర పుట్టుక్కలో పుడతాడు శుభమైతే ఏంటి పూల పక్క వేశావు ఏంటి అమ్మాయి గారు శోభన రాత్రి వచ్చిందా ఏంటి ఓహో రోజు నువ్వు మాట్లాడకదు మౌనవ్రతం ఏం చెయ్యాలి వాసన చూడాలా ఇక్కడ చూడాలా కస్తూరి జబ్బాది సుగంధాలతో గుబుకుమలాడుతున్నావు ఏంటి రోజు విశేషం ఓ నేను నీకు ఇది కట్టాలా కడితే ఏమవుతుంది ఓహో ఇది కడితే మనకి పిల్లలు పుడతారా చాలా బాగుంది కదా దీనివల్ల పొట్టరు ఏంటి ఏంటి పావా శివలింగం ఏంట ఇది కట్టే తీరాలా పోవేని ఏంటి గునంట ఆ ఏడ్చేదేదో ఇటు తిరిగాడు ఇదిగో ఈ తాయి తప్ప ఇంకేమైనా అడుగు చేస్తాను